హలో అండి, welcome to our channel. ఈరోజు మనము అయ్యప్ప స్వామి గురించి మాట్లాడుకుందాము. అయ్యప్ప స్వామి హిందూ దేవతల్లో ఒకరు. ఈయనను హరిహరసుతుడని, ధర్మశాస్త్ర మణికంఠుడని కూడా పిలుస్తారు. అయ్యప్ప పూజా సాంప్రదాయము అధికంగా దక్షిణ భారతదేశంలో ఉంటుంది. అయ్య అంటే విష్ణువు, అప్ప అంటే శివుడు అని పేర్ల సంగముతో అయ్యప్ప నామమైతే పుట్టింది. మహిషి అనే రాక్షసుని చంపి అయ్యప్ప శబరిమలైలో వెలిసారు. కేరళలోని శబరిమలై హిందువుల ప్రధాన యాత్రా స్థలాలలో ఒకటి. శబరిమలైలో అయ్యప్పను బ్రహ్మచారిగా పూజిస్తారు. శబరిమలైలోని ప్రధాన దేవాలయమే కాకుండా అనేక అయ్యప్ప స్వామి దేవాలయాలు ఉన్నాయి. కేరళలోని కుళతుపులలో ఇతనిని బాలుని రూపంలో అర్చిస్తారు. అచ్చన్ కోవిల్లో పుష్కల, పూర్ణ అనే దేవేరుల సమేతుడైన అయ్యప్పను పూజిస్తారు. శబరిమలైలోని అయ్యప్ప సన్నిధికి ఏటా 5 కోట్ల మంది పైగానే భక్తులు దర్శనార్థులై వెళుతూ ఉంటారు. కంచిలోని కామాక్షి అమ్మవారి ప్రధాన ఆలయము వెనక వైపు చేతిలో కొరడాతో అయ్యప్ప తన ఇరువురు దేవేరులతో దర్శనమిస్తారు. ఇదే రూపంలోని కంచిలోని ఇతర దేవాలయాల్లో కూడా అయ్యప్ప దర్శనమిస్తూ ఉంటారు. ఇక మహిషి గురించి చెప్పాలంటే, మహిషాసురుని సంహరించినందుకు దేవతలపై పగ సాధించాలని అతని సోదరి అయిన మహిషి అనే రాక్షసి బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేసింది. బ్రహ్మ ప్రత్యక్షమైన తరువాత మహిషి అయితే బ్రహ్మని ఈ విధమైన కోరిక కోరింది. శివుడికి కేశవుడికి పుట్టిన సంతానం తప్ప నన్ను ఎవ్వరూ జయించకూడదు అని, అది కూడా ఆ హరిహర తనయుడు 12 ఏళ్ల పాటు భూలోకములోని ఒక రాజు వద్ద సేవాధర్మం నిర్వర్తించాలని, అలా కాని పక్షంలో అయితే అతడు కూడా నా ముందు ఓడిపోవాలని వరమైతే కోరింది మహిషి. తదాస్తు అని మహిషికి వరాన్ని ప్రసాదించాడు బ్రహ్మ. ఇక అయ్యప్ప జననం గురించి చెప్పాలంటే ఛైత్రమాసము, ఉత్తరా నక్షత్రము, చతుర్ధశి సోమవారం నాడు జన్మించారు. జ్యోతి రూపంగా మారిన రోజైతే మకర సంక్రాంతి. క్షీరసాగరమధనం అనంతరము దేవతలకు రాక్షసులకు అమృతం పంచేందుకు విష్ణువు మోహినిగా అవతారం ధరించి కార్యం నిర్వహిస్తారు. తరువాత అదే రూపంలో విహరిస్తున్న మోహినిని చూసి శివుడు ఆమె పట్ల ఆకర్షింపబడతాడు. వారి కలయికతోనే శివకేశవుల తేజస్సుతో ధనుర్మాసము 30వ రోజు శనివారము, పంచమి తిథి, ఉత్తరా నక్షత్రము, వృశ్చికా లగ్నమందు అయ్యప్ప జన్మించారు. ఇతర శైవులకు, వైష్ణవులకు ఆరాధ్య దైవము. తండ్రి అయిన జగత్పతి ఆజ్ఞ ప్రకారము పంపా సరోవర తీర ప్రాంతంలో మెడలో మణిమాలతో శిశురూపములో అవతరించారు ధర్మశాస్త అయ్యప్ప స్వామి. ధర్మ ప్రవర్తన, ధర్మనిష్ట లోకానికి ఆశ్చర్యాన్ని కలిగించింది. తన భక్తులు ఏ ఏ ధర్మాలను పాటించాలో, ఏ నియమనిష్టలతో ఉండాలో కొన్ని మార్గదర్శక సూత్రాలను ప్రతిపాదించారు. అప్పటి నుంచి ఆయనను ధర్మశాస్తగా ప్రజల అభిమానాన్ని చూరగొన్నారు. అందుకే ఆయనకి ధర్మశాస్త అనే పేరు కూడా ఉంది. అదే సమయంలో దైవ ప్రేరణ వలన వేట నిమిత్తము అటుగా వస్తాడు పందల దేశాధీశుడు, గొప్ప శివభక్తుడు అయిన రాజశేఖరుడు. సంతానం లేక అల్లల్లాడిపోతున్న తనను కరుణించి ఈశ్వరుడే ఈ శివుడిని ప్రసాదించాడని, శిశువుని ప్రసాదించాడని తలంచిన రాజశేఖరుడు ఆనందంతో ఆ బిడ్డను అంతఃపురమునకు తీసుకువెళతాడు. ఆ శిశువుని చూసి అతని రాణి కూడా ఎంతగానో ఆనందిస్తుంది. అయ్యప్ప అంతఃపురంలో అడుగుపెట్టిన వేళా విశేషం వలన ఏడాది తిరిగేసరికి రాజశేఖరుని భార్య మగబిడ్డను ప్రసవిస్తుంది. మణికంఠుని సాత్విక గుణాల వల్ల కొందరు అయ్యా అని, మరికొందరు అప్ప అని, మరికొందరు రెండు పేర్లు కలిపి అయ్యప్ప అని పిలిచారు. తగిన వయసు రాగానే మహారాజు కొడుకులిద్దరినీ గురుకులానికి పంపిస్తారు. రాజగురువు అయ్యప్పను అవతార పురుషునిగా గుర్తించాడు. అయినా అయ్యప్ప కోరిక మేరకు కాదనలేక అరణ్య ప్రయాణానికి కావలసిన సామాగ్రిని సిద్ధం చేస్తాడు. గురుకులములో విద్యనభ్యసించి వెనుకకు వచ్చిన అయ్యప్పకు రాజ్య పట్టాభిషేకం జరపాలనుకుంటాడు తండ్రి. తల్లికి అది ఇష్టం లేక తలనొప్పి అని నాటకమాడి వైద్యులతో వ్యాధి తగ్గుటకు పులిపాలు కావాలని చెప్పిస్తుంది. నే వెళ్ళి తీసుకొస్తానని చెప్పి బయలుదేరుతాడు అయ్యప్ప. ఇక మహిషి వధ గురించి చెప్పాలంటే, అడవిలో నారదుడు మహిషిని కలిసి అయ్యప్ప గురించి నిన్ను చంపేందుకు ఒక రాజకుమారుడు వస్తున్నాడు అని హెచ్చరిస్తాడు. మహిషి గేదె రూపంలో అయ్యప్పను చంపడానికి వెళుతుంది. వీరిద్దరి మధ్య జరిగే యుద్ధాన్ని వీక్షించేందుకు సమస్త దేవతలు కూడా అదృశ్య రూపంలో వస్తారు. ఈ సమయంలో అయ్యప్ప ఒక కొండపైకి ఎక్కి తాండవం చూస్తూ మహిషిని ఎదిరించాడు. అయ్యప్ప మహిషుల మధ్య జరిగే భీకర యుద్ధంలో చివరిగా మహిషిని నేలపై విసిరి కొడతాడు. ఆ దెబ్బకి గేదె రూపంలో ఉన్న మహిషి మరణిస్తుంది.
దేవతలంతా ఆయనను స్తుతిస్తూ ఆయన ముందుకు వస్తారు. అప్పుడు శ్రీ అయ్యప్ప ఇంద్రునితో, దేవేంద్ర, నేను పులిపాలు తెచ్చే నెపంపై ఇలా వచ్చాను, కాబట్టి మీరందరూ పులులై నాకు తోడ్పడండి అని అడుగుతాడు. ఆయన కోరికపై అందరూ పులులుగా మారిపోయారు. ఇంద్రుడు స్వయంగా అయ్యప్పకు వాహనమైన పులిగా మారిపోయాడు. పులుల దండుతో అయ్యప్ప తన రాజ్యం చేరుతాడు. ఇక రాజు అయ్యప్పను పట్టాభిషిక్తుణ్ణి చెయ్యాలనుకుంటాడు. కానీ తన తండ్రి ఇచ్చిన రాజ్యాన్ని వలదని మణికంఠుడు తనకి ఒక ఆలయం నిర్మించి ఇవ్వమని కోరాడు. అందుకు నియమం ఏమిటంటే తానొక బాణం వదులుతానని, ఆ బాణం ఎక్కడ పడితే అక్కడ తనకు ఆలయం నిర్మించాలని. అలా ఆ కట్టిన ఆలయము అయితే శబరిమలలో ఉంది. అక్కడ అయ్యప్ప స్థిర నివాసం ఏర్పరచుకుని తన భక్తుల పూజలు అందుకుంటున్నాడని భక్తుల నమ్మకము. ఇక శబరిమలై గురించి చెప్పాలంటే, శబరిమలై అంటే శబరి పర్వతము అనర్థము. అంతటా అయ్యప్ప ఈ పర్వతముపై అయ్యప్ప స్వామి దేవాలయము ఉంది. భారతదేశంలో ప్రసిద్ధి చెందిన అధిక జనసమ్మర్దం కలిగిన దేవాలయాల్లో ఒకటి. ఈ దేవాలయమునకు మాలధారణ చేసుకుని 41 రోజు నియమాలను పాటించిన భక్తులు కార్తీక మాసము, సంక్రాంతి సమయాల్లో అయితే విపరీతంగా వస్తారు. అయ్యప్ప మాలధారణ దక్షిణ భారతదేశంలోని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర మొదలగు రాష్ట్రాల్లో అధికంగా వేసుకుంటారు మాలధారణ. గుడికి వచ్చే భక్తులలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారైతే ఎక్కువగా వస్తారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో అయ్యప్ప ఆలయాలు నిర్మించారు. ప్రధానంగా గురుబ్రహ్మ సతీశన్ నాయర్ గురుస్వామి ఆధ్వర్యంలో నిర్మించిన అయ్యప్ప స్వామి మందిరము రంగారెడ్డి జిల్లా నందిగామ మండలం నందిగామలో అయ్యప్ప దేవాలయం నిర్మితమై ఉంది. ఇది హైదరాబాదుకు అతి చేరువలో ఉంది. శబరిమలై ద్వారపూడి శంఖవరంలో నిర్మించారు. గుడి శబరిమలై వలె నిర్మించారు. అలాగే కరీంనగర్లోని భగత్ నగర్లో ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయము, అలాగే పెద్దపల్లి, సుల్తానాబాద్, జమ్మికుంటలో అయ్యప్ప స్వామి దేవాలయము ఉన్నాయి. హైదరాబాద్లోని సనత్ నగర్లో అయ్యప్ప గుడికి చాలా మంచి పేరు అయితే ఉంది. విజయవాడలోని మైలవరం నియోజకవర్గంలో శంషాబాద్ వద్ద శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవాలయం నిర్మాణం జరిగింది. ఈ దేవాలయం కూడా శబరిమలై లాగానే ఉంటుంది. నర్సంపేటలో కూడా శ్రీ అయ్యప్ప దేవాలయము నిర్మించడం జరిగింది.
ఇక మనము ఈ పూజా విధానం గురించి చెప్పాలంటే నిత్య పూజా క్రమంలో కానీ, దేవాలయానికి వెళ్ళి కానీ, అయ్యప్పను దర్శించుకోవడం ద్వారా కానీ అయ్యప్పను పూజించడం సాధారణంగా ఇతర దేవుళ్ళ పూజలాగానే ఉంటుంది. అయితే దీక్ష తీసుకుని అయ్యప్ప దర్శనం కోసం వెళ్ళడానికి కఠినమైన నియమాలను అనుసరిస్తూ ప్రతిదినము చేసే భజన పూజాది కార్యక్రమాల్లో కొంత వైశిష్టమైతే కనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ మాల నియమాల గురించి చెప్పాలంటే భక్తులు కార్తీక మాసం నుంచి దాదాపు మార్గశిర పుష్యమాసాల వరకు దృఢమైన నియమాలను ఆచరిస్తూ ఉంటారు. ఐహికమైన సౌకర్యాలను, సౌఖ్యాలను పరిచయించడం, మద్య, మాంసం, ధూపమ అలాంటి పానాది వ్యసనాలకు దూరంగా ఉండడము, స్వామి చింతనలో స్వామి భక్తులతో సమయం గడపడము, సాత్విక జీవనం అవలంబించడం వల్ల ఈ దీక్షలోని అతి ముఖ్య లక్షణాలు. వీరి దినచర్య తెల్లవారుజామున లేచి చన్నీటి స్నానం చేయడంతో మొదలవుతుంది. నల్లటి వస్త్రాలు, తులసిమాల, నుదుట విభూతిపై గంధం బొట్టు ధరిస్తారు. దినములో అధిక భాగము పూజా భజనాది కార్యక్రమాల్లో గడుపుతారు. కటిక నేల మీద పడుకుంటారు. అందరినీ స్వామి అని సంబోధిస్తారు. దుర్భాషణలకు దూరంగా ఉంటారు. ఇలా ఒక మండలము అంటే 41 రోజుల పాటు నిష్ఠా నియమాలతో గడుపుతారు. ఇలా అయ్యప్ప స్వామి దీక్షకు ఒక స్పష్టమైన కొంత క్లిష్టమైన విధానమైతే రూపుదిద్దుకుంది. దీక్ష తీసుకోవాలనుకునే భక్తుడు గురుస్వామి అంటే 6 సార్లు మాల వేసిన స్వామిని గురుస్వామి అంటారు. ఆయన వద్ద నుండి ఉపదేశముతో మాలను ధరిస్తాడు. మాలాధారణ అనంతరము తన మనస్సును శరీరాన్ని భగవంతునికైతే అంకితం చెయ్యాలి. అందరినీ కూడా భగవంతుని రూపాలుగా భావించాలి. అయ్యప్ప శరణు ఘోషను విడవకూడదు. నిత్యం భజన కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఇక అయ్యప్ప పూజ చివరిలో హరివరాసనము లేదా శ్రీ హరిహరాత్మజాష్టకం గానం చేయడము ఒక సాంప్రదాయము. శబరిమల ఆలయంలో రాత్రిపూట మందిరం మూసే ముందు ఈ స్తోత్రాన్ని అయితే పాడతారు. ఇదే విధానాన్ని ఇతర ఆలయాల్లోనూ ఉత్సవాల్లోనూ పూజల్లోనూ కూడా పాటిస్తున్నారు. ఈ స్తోత్రాన్ని కుంభకుడి కులతూర్ అయ్యర్ రచించారు. 1955లో స్వామి విమోచనానంద ఈ స్తోత్రాన్ని శబరిమలలో పఠించారు. 1940-50 దశకాల్లో ఇది నిర్మానుష్యమైన కాలంలో విఆర్ గోపాలమేనన్ అనే భక్తుడు సన్నిధానం సమీపంలో నివసిస్తూ ఉండేవాడు.
మందిరములో హరివరాసనాన్ని స్తోత్రం చేస్తూ ఉండేవాడు. ఈ అరణ్య ప్రాంతంలో వన్యమృగాలకి భయపడేవాడు కాదు. అప్పటిలో ఈశ్వరన్ నంబూద్రి అనే అర్చకుడు ఉండేవాడు. తరువాత గోపాలమీనాన్ శబరిమల నుండి వెళ్ళిపోయారు. అతను మరణించాడని తెలిసినప్పుడు చింతించిన ఈశ్వరన్ నంబూద్రి ఆ రోజు ఆలయం మూసివేసే సమయంలో హరివరాసనం స్తోత్రం చదివాడు. అప్పటి నుంచి కూడా ఈ సాంప్రదాయం అనేది కొనసాగుతుంది. హరివరాసనం చదివిన తర్వాత చదువుతున్నప్పుడు గర్భగుడిలో ఒక్కొక్క దీపం కొండెక్కిస్తారు. చివరికి ఒక్క రాత్రి దీపం మాత్రమే ఉంచుతారు. ఇదండి కొన్ని మనకు తెలిసిన ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.